శుక్రవారం స్టేడియంలో నిర్వహించిన ఫుల్ డ్రెస్ రిహార్సల్స్ను ప్రభుత్వ కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా, D G P Dwaraka Tirumalarao, D I G B Rajakumari, protocol director Mohan, వివిధ శాఖలకు చెందిన రాష్ట్ర స్థాయి అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు, నగర పోలీస్ కమిషనర్ బి రాజశేఖర్ బాబు, జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా మాట్లాడుతూ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో రాష్ట్ర స్థాయి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సర్వం సిద్ధం చేసినట్లు ఆయన తెలిపారు. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాలకు రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు చేరుకుంటారని, ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు, ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రాంగణానికి చేరుకుంటారని తెలిపారు.